ఒక శరీరంలోని ఎడమ కంటి రెప్ప మాత్రమే కదలిక లేనటువంటి జీవోత్సవ స్థితిలో ఉన్న ఒక పర్సన్ రాసినటువంటి పుస్తకం. ఎవరైతే మాకు మాత్రమే కష్టాలున్నాయి, మాకే కష్టాలున్నాయి అని అనుకునే వాళ్ళు, మాకు అవకాశాలు లేవు, మాది ఇంతే, మా తలరాత అని కృంగిపోయేటటువంటి వాళ్ళు, చిన్న చిన్న సమస్యలకే ఆత్మహత్య ఆలోచనలు చేసే వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీకు కష్టాలు లేకున్నా మీ మిత్రులకు ఎవరికైనా కష్టాలు ఉన్నాయని వాళ్ళు భావిస్తున్నట్టయితే వాళ్ళకు మీరు కంపల్సరీ వీడియోని షేర్ చేయండి, చివరి వరకు చూడండి. 1997లో ఒక సంచలనాత్మకంగా మారినటువంటి the diving bell and the butterfly అనే ఒక పుస్తకం అప్పటికి 1,50,000 కాపీలు పోయినాయి. ఎక్కడ? ఐరోపా ఖండంలో. సో ఎలాంటి సాంకేతిక సమాచార మాధ్యమాలు లేనటువంటి ఆ సందర్భంలో అన్ని పుస్తకాలు పోవడం ఒక ఎత్తు అయితే, బ్రెయిన్ స్ట్రోక్ వల్ల ఎలాంటి కదలిక లేనటువంటి జీవోత్సవ స్థితిలో ఉన్న ఒక పర్సన్ రాసినటువంటి పుస్తకం అది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కదలలేనటువంటి పరిస్థితి, అంటే ఒక శరీరంలోని ఎడమ కంటి రెప్ప మాత్రమే కదులుతుంది. భవిష్యత్ తరాలకు మార్గదర్శకుడు, ఆదర్శవంతుడు జీన్-డొమినిక్ Bauby, ఐరోపా రచయిత. ఆయన రాసినటువంటి the diving bell and the butterfly పుస్తకం, ఆ పుస్తకం ఆయన చేత్తోటో కాలుతోటో కాదు రాసింది, తన ఎడమ కంటి రెప్పతో రాసింది. అనుకున్నటువంటి భావాజాలాన్ని పక్కన ఉన్నటువంటి అసిస్టెంట్, సో ఉదాహరణ తను BALA రాయాలనుకోండి, బాలాజీ అన్నప్పుడు రాయాలనుకోండి, పక్కన ఉన్నటువంటి అసిస్టెంట్ తోటి ఆల్ఫాబెట్స్ అన్ని పలికిస్తాడు, ABCD అని. సో బాలాజీ అన్నప్పుడు బి కాబట్టి ఎప్పుడైతే అసిస్టెంట్ బి అని అంటాడో ఈయన తన ఎడమ కంటిని ఒక్కసారి ఇట్లా మూస్తాడు. మూసినప్పుడు ఆయన బి అని నోట్ చేసుకుంటాడు. ఇలా 2 మిలియన్ సార్లు, 2 మిలియన్లు అంటే 20 లక్షల సార్లు తన కంటి రెప్ప మూస్తే తయారైనటువంటి పుస్తకం the diving bell and the butterfly అనే పుస్తకం. ఎలాంటి అవకాశాలు లేకుండా, అసలు కదలలేనటువంటి స్థితి, మాట్లాడలేనటువంటి స్థితి, కేవలం తన ఎడమ కంటి రెప్ప మాత్రమే కదిలేటువంటి స్థితి. సో మరి 1997కు సంబంధించినటువంటి యథార్థ ఘటన ఇది. మనకు ఉన్నటువంటి మిత్రులు, మన వాళ్ళు, మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, మనకు లేనటువంటి అవకాశాల కోసం, మాకు అది లేదు, మాకు ఇది లేదని ఆలోచించేటువంటి మిత్రుల కోసం ఇది అంకితం. డెఫినెట్లీ దీన్ని షేర్ చేయండి. చాలామందికి ఒక inspirational story, Jean-Dominique Bauby story. ఇది చాలా వెలుగులోకి రావాల్సినటువంటి స్టోరీ ఇప్పటికి కూడా. డెఫినెట్లీ ఈ స్టోరీ మీకు మీ మిత్రులకు ఇన్స్పిరేషన్గా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. మరింత బెటర్గా ఆలోచించే ప్రయత్నం చేయండి. అవకాశాలు లేవని ఎప్పుడు ఆలోచించద్దు. Thank you, thank you so much. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.